ఆంధ్రప్రదేశ్లో శెట్టిబలిజ సామాజిక వర్గ అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ తొలి నుండి పెద్దపీట వేస్తోందని తెలుగుదేశం పార్టీ నాయకుడు చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి అన్నారు. శెట్టిబలిజ సంఘ వ్యవస్థాపకులు దొమ్మేటి వెంకటరెడ్డి విగ్రహావిష్కరణ సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల నుండి లాలచెరువు వరకు భారీ స్కూటర్ ర్యాలీ జరిగింది. ఆర్ట్స్ కళాశాల చెల్లుబోయిన సూర్యనారాయణమూర్తి జెండా ఊపి ప్రారంభించారు. శెట్టి బలిజ యువకులతో పాటుగా ఆయన కూడా బైక్ ర్యాలీలో పాల్గొని ఉత్సాహాన్ని నింపారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ శెట్టి బలిజ సంఘీయుల సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తొలి నుండి ప్రాధాన్యతనిస్తూ వస్తూ ఉన్నారని, శెట్టి బలిజ కార్పొరేషన్ చైర్మన్ గా నగరానికి చెందిన కుడిపూడి సత్యబాబును నియమించడం అభినందనీయమన్నారు. తమ సంఘీయుల అభివృద్ధికి కృషి చేస్తున్న కూటమి ప్రభుత్వానికి మహాదన్నుగా తాము నిలబడతామన్నారు. ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు విగ్రహానికి చైర్మన్ కుడిపూడి సత్యబాబు తదితరులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. పిల్లి శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
మొత్తం అన్ని కులాల వాళ్ళు కలిసి మన శెట్టిబలిజ గౌడ సంఘాలు అన్నీ కలిపి ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ మన జాతిపిత మా జాతిపిత అయిన దొమ్మేటి వెంకటరెడ్డి గారికి ఈ రోజున ఆయన మా జాతి కోసం పంతొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిది వందల ఎనభై మూడులోనే మా కోసం ఆయన చాలా కృషి చేశారు. పిల్లలకి మంచి విద్యాబుద్ధులు నేర్పాలని చెప్పేసి స్కూల్ కట్టించడం కానీ, అలాగే అక్కడ మన అమలాపురం ఆ సైడు దొమ్మేటి దొమ్మేటి వెంకటరెడ్డి గారు స్కూళ్ళు కట్టించడం, అలాగే మా ఈస్ట్ వెస్ట్ గోదావరిలో మా జాతీయులు చాలా ఎక్కువ మంది ఉండటం, మా జాతి పిల్లలు ఎక్కువగా బాగా చదువుకుని పైకి రావాలని ఆయన ఎంతో కృషి చేశారు. అటువంటి మహనీయుడికి ఈ రోజున విగ్రహావిష్కరణ చేయాలని సంకల్పించి కుడిపూడి సత్యబాబు గారు ఈ రోజున ఆయన సొంత డబ్బులతో అక్కడ చేశారు. దీనికి టీడీపీ నాయకులు మన రాజమండ్రి ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు దీనికి మాకు వెన్నె వెన్నెముక ఉండి మాకు అండదండలు అందిస్తూ ఆయన మమ్మల్ని నడిపిస్తున్నారు ఎదురుండి. అందుకని ఆయనకి మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. చాలా చేశారు ఆయన, ఒకటి కాదు రెండు కాదు. అలాగే కందుకూరు వీరేశలింగం ఎలాగో, అలాగే మన డొక్కా సీతమ్మ గారు అలాగో ఆయన కూడా అంతే. చాలామందికి వరదలు వస్తే ఆయన అందరికీ భోజనాలు పెట్టారు. ఆయన సొంత ఆస్తులు ఖర్చు పెట్టి మొత్తం ఆస్తులన్నీ మా కులస్తులకు రాశారు. అప్పట్లో ఈడిగా శెట్టిబలిజ చెట్టిగాళ్ళు అని పిలిచేవారు. ఆ పేరు మార్చి శెట్టిబలిజ అని రిజిస్ట్రేషన్ చేయించి ఆయన మాకు ఒక ఉన్నత స్థానాన్ని కల్పించారు. ఈ రోజున ఎమ్మెల్యేలు గాను ఎంపీలు గాను ఒక ఐఏఎస్లు ఐపీఎస్లు ఉన్నారంటే ఆయనే మాకు ఆదర్శం.